హలో ఎవ్రీవన్, నేను Me_Eswarii. ఇవాల్టి స్పెషల్ natukodi pulusu. నాటుకోడి పులుసుని ఈ విధంగా పక్కా పల్లెటూరి స్టైల్లో చేసుకోండి, టేస్ట్ అద్దరిపోతుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. natukodi pulusu చేసుకోవడానికి నేను 1 కేజీ నాటుకోడి మాంసాన్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. నాటుకోడి మాంసంలోకి 2 బిర్యానీ ఆకులు, 1 స్టార్ పువ్వు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 4 లవంగాలు, 1 యాలుక, 4 పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారాన్ని బట్టి 3 నుంచి 4 స్పూన్ల కారం వేసుకుని అర స్పూన్ పసుపు వేసి 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉప్పు, కారం, మసాలాలు నాటుకోడి మాంసానికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకున్న తరువాత అందులో 2 రెమ్మల కరివేపాకు వేసుకుని గిన్నె పైన మూత పెట్టి నాటుకోడి మాంసాన్ని 20 నిమిషాలు మ్యారినేట్ చేసుకోవాలి. నాటుకోడి పులుసులోకి మసాలా తయారు చేసుకోవడానికి గిన్నెలోకి 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ పచ్చి కొబ్బరి పొడి, అర స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 1 స్టార్ పువ్వు, 6-7 లవంగాలు, 4 దాల్చిన చెక్క ముక్కలు, 3 యాలుకలు, 7-8 మిరియాలు వేసుకుని గిన్నెలో కొద్దిగా వాటర్ పోసి గిన్నెలో వేసుకున్నవన్నీ 5 నిమిషాలు నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే 2 పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 10 వెల్లుల్లి రెబ్బలు, 20 గ్రాముల అల్లం ముక్కలు కూడా మిక్సీ జార్లో వేసుకుని మసాలాని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. natukodi pulusu చేసుకోవడానికి మట్టిదాకలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ వేసి అందులో పావు స్పూన్ పసుపు వేసి మసాలాని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. మసాలా వేగిన తరువాత మ్యారినేట్ చేసుకున్న నాటుకోడి మాంసాన్ని మట్టిదాకలో వేసుకొని నాటుకోడి మాంసానికి మసాలా పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తరువాత దాకపైన మూత పెట్టుకుని నాటుకోడి మాంసాన్ని ఉడికించుకోవాలి. నాటుకోడి మాంసం బాగా ఉడికి నూనె పైకి తేలిన తరువాత కూర అడుగు పట్టకుండా గరిటెతో ఒకసారి కలుపుకుని కూరలో ముక్క మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత గరిటెతో ఒకసారి కలుపుకొని దాకపైన మూత పెట్టి నాటుకోడి మాంసం మెత్తగా ఉడికి పులుసు మీరు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటున్నారో చూసి ఆ కన్సిస్టెన్సీకి సరిపడా ఉడికించుకోవాలి. కూర చూపిస్తున్న విధంగా ఉడికిన తరువాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపి దించేసుకుంటే పక్కా పల్లెటూరి స్టైల్ natukodi pulusu రెడీ అయిపోతుంది. నాటుకోడి మాంసం ఉడకడానికి టైం ఎక్కువగానే పడుతుంది. కానీ ఈ విధంగా ఓపికతో natukodi pulusu చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది.
మీరు కూడా natukodi pulusu ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. natukodi pulusu చేసుకొని ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.